ఎవరిలో ఎంత క్లారిటీ ఉండేది, ఎవరి జీవితం వారి జీవితాన్ని బట్టి, వారి చెప్పిన మాట బట్టి, వారి ప్రకృతికి చేసే సేవను బట్టి అన్నీ అర్థమయ్యేది తర్వాత. సో అందుకు కొంత లేటుగా ప్రాసెస్ అయింది మాకు. ఇప్పుడు కాలంలో అలా కాదు, కరెక్ట్గా సత్యాలు చెప్పేవాళ్ళు చాలా మంది, రియల్ గైడెన్స్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా పరమగురు patriji చెప్పింది అలా వింటే చాలు మనకి, ఇంకేం అక్కర్లే. సో అందుకని అలాగ ఫస్ట్ నాకు ఈ యొక్క మిర్రర్ థెరపీ అనేది విన్నాం. అప్పుడు మిర్రర్ థెరపీ అంటే మన అద్దంలో చూసుకొని నా తప్పుని నేను ఒప్పుకోవడం అనమాట. నా థైరాయిడ్ అనేది ఇక్కడ ఇలా ఉండేది, చాలా ఇలా ఇలా ఉండేది. అయితే నేను నా వాక్ సరిగ్గా లేదా, అది నాకు తెలియచేస్తున్నారా, ఓహో ఇది నేనే సృష్టించుకున్నానా, నేను నిన్ను నీలో నుంచి తప్పించుకోవడం కోసం నేను మాత్రలు వేసుకుంటూ మరీ నీతో యుద్ధం చేసుకుంటున్నానా, నీతో చాలా నిన్ను నేను అస్సలు అంగీకరించటం లేదు కదా, ఎందుకంటే నన్ను సరి చేసుకోవడం కోసం నా లోపలే అన్ని.